సుదీర్ఘ నిరీక్షణ తరువాత ఐపీఎల్ కప్పును ముద్దాడిన ఆర్సీబీ విజయోత్సవం కొన్ని గంటలకే ఆవిరైంది. తమ ఆరాధ్య క్రికెటర్లను చూసేందుకు అభిమానులు పోటెత్తడంతో జరిగిన తొక్కిసలాట పెను విషాదాన్ని నింపింది. ఈ దుర్ఘటన వెనుక పలు కారణాలు కనిపిస్తున్నాయి. ఉచిత పాస్లంటూ వదంతులు, స్టేడియం వద్ద గేట్ల మూసివేతతో నెలకొన్న గందరగోళం, అధిక రద్దీతో తోపులాట వంటి వాటి వల్ల ఈ విషాదం చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది. వాస్తవానికి చిన్నస్వామి స్టేడియం సామర్థ్యం 35,000 మంది మాత్రమే. కానీ నిన్న సాయంత్రం అక్కడికి దాదాపు 3 లక్షల మంది అభిమానులు చేరుకున్నారు. ఈ స్టేడియంలో మొత్తం 21 స్టాండ్లు, 13 గేట్లు ఉన్నాయి. ఇందులో 9, 10వ నెంబర్ గేట్లను రాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ సభ్యులకు రిజర్వ్ చేశారు. 5, 6, 7 గేట్ల నుంచి అభిమానులకు ప్రవేశం కల్పించారు. ఇందులో 7వ నెంబర్ గేట్ నుంచి చూస్తే చిన్నస్వామి స్టేడియం ప్రధాన ప్రవేశం నుంచి లోపలికి వచ్చే వ్యూ కనిపిస్తోంది. మెయిన్ ఎంట్రన్స్ నుంచే ఆర్సీబీ జట్టు మైదానంలోకి ప్రవేశిస్తుంది కాబట్టి 7వ నెంబర్ గేట్ వద్దకు అభిమానులు పోటెత్తారు. పాస్లు ఉన్నవారు మాత్రమే స్టేడియం లోపలికి వెళ్లేందుకు అనుమతి ఉంది. కానీ చాలా మంది పాస్లు లేకుండానే అక్కడికి చేరుకున్నారు. అదే సమయంలో 7వ నెంబర్ గేట్ వద్ద ఉచిత టికెట్లు పంచుతున్నారన్న ప్రచారం కూడా మొదలైంది. దీంతో వాటిని తీసుకునేందుకు అభిమానులు పరుగులు తీశారు. టికెట్ల కోసం ఒకరినొకరు తోసుకోవడంతో తొక్కిసలాట జరిగిందని ప్రత్యక్ష సాక్షులు కూడా చెప్తున్నారు. ఈ గేట్ వద్దే అత్యధిక నష్టం కూడా సంభవించింది. స్టేడియం వద్ద రద్దీని నియంత్రించేందుకు 5,000 మంది పోలీసులను మోహరించారు. కానీ అంచనాలకు మించి అభిమానులు రావడంతో వారిని నియంత్రించడం కష్టతరమైంది. గేట్లు కూడా చిన్నవిగా ఉండడంతో వారు లోపలికి వెళ్లేందుకు వీలు లేకుండా పోయింది. స్టేడియం గేట్లు చిన్నగా ఉన్నాయి. అభిమానులు కిక్కిరిసిపోవడంతో కొన్ని చోట్ల గేట్లు విరిగిపోయాయి. రద్దీ ఎక్కువగా ఉండడం వల్లే ఈ ఘటన సంభవించిందని అనుకుంటున్నాం. ఇది సీఎం సిద్ధరామయ్య వెల్లడించిన తీరు. అయితే పాస్లు ఉన్నప్పటికీ తమను లోపలికి రానీయకుండా గేట్లు మూసివేశారంటూ కొంతమంది అభిమానులు కూడా ఆరోపిస్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.